ఎస్పీ గారే. అక్కడి నుంచి మళ్ళా విష్ణు కాలేజ్ గేట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా
చేరింది కదా.
మొదలుపెట్టామన్నా రాంబాబు. అమ్మా. ముందే చూస్తారు. అమ్మా, మీరు వెనక్కి రండి. మీరు బళ్ళన్నీ స్టాండ్ అయ్యండి అమ్మ ఒకసారి. ఒకసారి త్వరగా సైడ్ స్టాండ్ అయ్యండి. అలాగా నుంచోండి, అక్కడ నుంచోండి.
మీరు కూడా వచ్చండి.
వెళ్ళండి అమ్మా.
ఎదిగారు.
రామ్మా, ఉమేష్ ఎక్కు. మీరు యూ షేప్.
ప్రతి ఒక్క ప్లేస్లో పిల్లలు, చిన్నపిల్లల మీద crime against women area, మహిళలు, చిన్నారుల మీద అనేవి, అదేవిధంగా క్రైమ్ ప్రోన్ ఏరియాస్ మీద కాలేజీలు, స్కూళ్ళు, రైల్వే స్టేషన్స్, బస్ స్టేషన్ గౌరవ ఎస్పీ గారికి
మేము రెడీ చేసుకోవడం జరిగింది. ఎస్పీ గారి యొక్క ఆర్డర్ దీనికి ఈ టీంకి సంబంధించి కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారమ్మ మాకు. దానికి సంబంధించి అన్నీ రెడీ చేసుకున్నాము. దయచేసి మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే కనుక తప్పకుండా మేము మీకు విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో అవైలబుల్గా ఉంటాము. నమస్తే.
Looking forward for that. ముందుగా నుంచి ఉమెన్ సెక్యూరిటీ చట్ట ప్రకారం ఎట్లా చేస్తాము, we have to do it. కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫోకస్ ఇంకా ఎక్స్ట్రాగా ఉంటాయి. ప్రతిరోజు ఐజీ గారు, డీజీ గారు regarding this initiative, women protection ఎట్లా ఉన్నాయి, ఉమెన్ అగేన్స్ట్ క్రైమ్కి ఇన్వెస్టిగేషన్ ఎట్లా జరుగుతుంది, దాని గురించి రెగ్యులర్ రివ్యూ జరుగుతున్నాయి. ఇప్పుడు కూడా జిల్లా లెవెల్తో we are ensuring it. పాతకాలంలో చూస్తే only eve teasing, outside schools, work place harassment, domestic violence హస్బెండ్తో, in-laws ఫ్యామిలీతో జరుగుతున్నాయి. Or God forbid, in worst cases sexual predators చేసి రేప్ చేస్తున్నారు, మర్డర్ చేస్తున్నారు. అందుపైన మనకి నిఘా ఉంటుంది. ఇక రీసెంట్ టైమ్స్లో 2-3 ఇయర్స్ నుంచి చూస్తే ఈ సోషల్ మీడియా నుంచి ఆల్సో చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. Instagram through, Tinder apps through friendship start చేసి girls are being lured and being frauded either through sexually or through money or both. చాలా మంది ఈ కేసు మనకి వచ్చింది. We are able to investigate and ensure Timely justice to them. But మన అపీల్ ఉంది మన పిల్లలకి, ఆడపిల్లలకి, their parents also be watchful regarding their social media movements also, and also what is happening school వెళ్ళడానికి, రావడానికి టైంకి, వర్క్ ప్లేసెస్లో, నార్మల్లో బజార్ వెళ్ళిన టైంకి ఆర్ ఆఫీసెస్ వెళ్ళడానికి టైంకి జాగ్రత్తగా చూడాలి. ఏమైనా ప్రాబ్లం ఉంటే నియర్ బై పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాలి. దానికోసం ఈ constables, women SIs, SIs are always available over there. We also understand ఇది సెన్సిటివ్ ఇన్వాల్వ్ ఉంటుంది. Sometimes ladies are not comfortable in telling in to the gents. దానికోసం ఉమెన్ పోలీస్ ముందుగా పెట్టి we are trying to ensure this program so the awareness వస్తుంది. And wherever it is required, police help is required. Don't feel shy. Please feel free to call any of us. Dial 112, dial 100, any of our SIs or my number.
మన గౌరవనీయ ఎస్పీ గారి చేతుల మీదుగా ఒక ర్యాలీ అయితే స్టార్ట్ అవుతుంది. Okay sir, start. Thank you sir, thank you sir, thank you. కొద్దిగా క్లాప్స్ కొట్టండి అమ్మా, క్లాప్స్ కొట్టండి ప్లీజ్. సార్తో ఫోటోనా?